శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, లక్కీ ఛాన్స్ కొట్టబోతున్నా బిడ్డ, ఈ సందేశం పూర్తయ్యేలోపు ఎక్కడున్నా నీ సాయి తండ్రి ఇచ్చే అవకాశాన్ని వదులుకోవద్దని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే ఈరోజు మనకి అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు పడుతున్న కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. నీకంటూ ఒక నూతన జీవితంలో అటువంటివన్నీ కూడా నీకు సంతోషంగా ఉండేటట్టుగా ఏర్పాటు చేశాను బిడ్డ. స్వయంగా నేనే నీ చెంతకు రాబోతున్నాను. నీ కష్టాలు, సమస్యలు ఒక కొత్తదైన మార్గాన్ని స్వయంగా చూపించడానికి స్వయంగా నేనే రాబోతున్నాను. నీకు ఏ సమయంలో ఏది అందించాలో నాకు బాగా తెలుసు కదమ్మా. కానీ నువ్వు మాత్రం తొందరపడుతున్నావు బిడ్డా. నువ్వు ఒక సమస్యతో చాలా రోజుల నుంచి దిగులు పడుతూ ఉన్నావు కదా. ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలో చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నావు. ఆ ఆలోచనతో మనశ్శాంతి లేకుండా మానసిక వేదనకి గురి అవుతూ ఉన్నావు బిడ్డా. ఆ బాధకు కారణమంటూ లేకపోలేదు. కానీ ప్రతి సమస్యకి ఒక మార్గమంటూ ఉంటుంది కదా. ఎందుకు నువ్వు అంతలా ఆలోచిస్తూ మనోవేదనకి గురవుతూ ఉన్నావు చెప్పు బిడ్డా. నీ యొక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది దగ్గర పడింది బిడ్డా. అందుకే ఈ సమయంలో ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం నీకు చాలా అవసరం. ఆ తల్లి యొక్క దీవెనలు నీకు నీ కుటుంబానికి వరం లాంటిదమ్మా. ఇక నీకు చాలాసార్లు చెప్పాను కదా ఓర్పు సహనంతో ముందుకు వెళ్ళమని. కానీ నువ్వు మాత్రం దాని గురించి ఆలోచిస్తూ తీవ్రమైన మనోవేదనకి గురి అవుతూ ఉన్నావు. కొన్ని కొన్ని మన చేసుకున్నటువంటి యొక్క ఫలితాలు బిడ్డ, వాటంతటి వారికి ఎవరికైనా సరే అనుభవించక తప్పదు. విధిరాతలో ఉన్నది ఎవరూ కూడా తప్పించలేరు కదా. నువ్వు పడిన కష్టాలకు ఫలితం దక్కే సమయం ఆసన్నమైంది. నేను నీకు తోడుగా ఉన్నాను. నీ మంచి చెడులు చూసుకునే బాధ్యత నీ తండ్రిగా నా మీద ఉంది. నువ్వు ఇలా అనుకుంటూ ఉన్నావు, బాబా నేను చాలా రోజుల నుంచి నేను ఎన్నో కష్టాలను బాధల్ని అనుభవిస్తూ ఉన్నాను, వాటితో పోరాడుతూ ఉన్నాను బాబా. పోరాడి పోరాడి అలసిపోయాను. నన్ను మీరు ఎప్పుడు అనుగ్రహిస్తారు తండ్రి? ఆనందకరమైన జీవితం నాకంటూ ఉంటుందా బాబా అని అనుకుంటూ ఉంటున్నావు కదా బిడ్డ.
నువ్వు నా ముద్దులు బిడ్డవు. నీకంటూ కొత్త జీవితాన్ని అందించబోతున్నానమ్మా. విజయంతో నిండిన జీవితాన్ని అనుభవించబోతున్నావు. దానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశాను. అలాంటి జీవితాన్ని చూసేందుకు సిద్ధంగా ఉండు. నువ్వు చూస్తూ ఉండు. నువ్వు కోరుకున్నదే నీకు దక్కే సమయము అన్నీ కూడా నీ చెంతకు చేరుతాయి. దానికోసం నువ్వు చింతించాల్సిన అవసరం లేదు బిడ్డా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ భగవంతుని మీద నమ్మకాన్ని మాత్రం వదులుకోవద్దు. ఆ భగవంతుణ్ణి నిరంతరం స్మరిస్తూ ఉండు. నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఆయన రక్షించే బాధ్యత నీ బాబా తండ్రిదమ్మా. కానీ నువ్వు చేయాల్సిన పని మాత్రం మర్చిపోవద్దు. నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి. నీ ముఖంలో చిరునవ్వు కనిపించాలి. ఎప్పుడు కూడా నా నామస్మరణ చేస్తూ ఉండు. నా యొక్క నామస్మరణ నీ కష్టాలను, సమస్యలను దూరంగా తరిమి కొడుతుంది. నీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అపాయం నీ దరికి రాకుండా చూసుకుంటానని నీకు మాటిస్తున్నానమ్మా. అయితే ఈ సందర్భంలో నీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను బిడ్డా. ఎప్పుడు కూడా కష్టాలకు భయపడకు, ఎదురుంచి నిలబడాలి. ప్రతి ఒక్క సమస్యకి కూడా ఓర్పు, సహనంతో, ప్రేమతో ఎదుర్కోవాలి బిడ్డా. ఒక విషయం చెప్పనా బిడ్డా? జీవితంలో ఎందరో ఎన్నింటినో సంపాదిస్తారు. ధనము, పేరు, ప్రతిష్టలు, ఐశ్వర్యము, ఆరోగ్యము, కుటుంబము, అన్ని రంగాల్లో కూడా విజయం కూడా సాధిస్తారు. అయితే ఇదంతయు కూడా తమ గొప్పతనమేనని స్వయం కృషి అని గర్విస్తూ ఉంటారు. ఎక్కడైనా ఎదురు దెబ్బ తగలగానే ఇదంతా శత్రువుల పన్నాగమని వాపోతారు. దేవుడా అని గుడి గోపురాలు తిరుగుతూ ఉంటారు. కలిసి వచ్చిందంతయు తమ ప్రతిభనేనని అనుకునేవారు కలిసి రానప్పుడు కూడా అది తమ చేతకానితనమని ఎందుకు అనుకోరు చెప్పు బిడ్డ? కలిసి వచ్చిందంతయు కూడా భగవత్ అనుగ్రహం వల్ల మాత్రమేనని, అందులో తమ ప్రతిభ ఏమీ లేదని తలచిన వారు నిజమైన భక్తులవుతారు. కష్టకాలంలో భగవంతుణ్ణి ప్రార్థించుటకు, దైవ సహాయంను యాచించుటకు అర్హులు బిడ్డ. కాలం కలిసి వచ్చినంత కాలం కన్ను మిన్ను గానక ప్రవర్తించుతూ ఉన్నవారు కాలం కలిసి రానప్పుడు దైవంను ప్రార్థించుటకు అనర్హులవుతారు. ప్రార్థించినను దైవం వింటుందో లేదో తెలియదు. అందువల్ల ప్రతిరోజు నిద్రించే ముందు తనకు కలిగించిన సుఖ సౌఖ్యములను, విజయములను, పేరు ప్రతిష్టలను దైవమునకు నివేదించి కృతజ్ఞతలు చెప్పాలి బిడ్డ. నేను సాధించాను అనే భావన వదిలి దైవం నా చేత చేయించినది, నాదేమీ లేదు, నేను నిమిత్త మాత్రుననే భావన కలిగి ఉండండి. అటువంటప్పుడు దైవం అడుగడుగునా మీకు సహాయకారిగా, మార్గదర్శిగా ఉంటుంది. అర్థమైందా తల్లి? ఎవరైనాను తన జీవితంలో కోరుకునేదేమిటి? సామరస్యత, సుఖశాంతులు మాత్రమే కదా. దుఃఖములు, చిక్కులను కోరుకోరు కదా బిడ్డ. అటువంటప్పుడు జీవితంలో మీరు కోరుకునేవి సాధించుట కొరకు ఒక చక్కటి జీవన విధానమును ఎందుకని నిర్ణయించుకోరు? ఈ రోజున మీ జీవితంలో పండుతున్న శుభాశుభములన్నీ కూడా నిన్న మీరు నాటిన విత్తనములే కదా. మరైతే రేపటి మీ పంటలో ఎటువంటి శుభములు కోరుకుంటున్నారో వాటిని మాత్రమే ఈరోజు కర్మల ద్వారా నాటుటకు ఎందుకని ప్రయత్నించరాదు? ఈరోజు నేనేమిటి, అందుకు నిన్నటి నేనే కారణం కదా. కాబట్టి రేపు నేనేమిటి, ఎలా ఉండాలి అనే దానికి ఈనాటిది నా సత్కర్మల ద్వారానే నేనే సాధిస్తానని నిర్ణయించుకోండి బిడ్డ. మీ జీవితంలోని ముఖ్య అంశములుగా మార్చండి, సరిదిద్దండి. స్వార్థము, కపటము, దుర్మార్గులను మీ మనస్తత్వంలో నుంచి తుడిచివేయండి. దయా దాక్షిణ్యములను, ధర్మబుద్ధిని పెంచండి. ఆలోచన, మాట, చేతులతో శుభాకాంక్షను చేర్చండి. ఎవరి మనసును, శరీరాన్ని ఎప్పుడు కూడా గాయపరచవద్దు. అప్పుడు మీలోని పాపము నశిస్తుంది. పాపభారం తొలగిపోయిన మీరు పరిపూర్ణతను, సామరస్యతను, సుఖశాంతులను సాధించగలుగుతారు. దీనికి మీ బాధ్యతగా స్వీకరించి ఆచరించండి బిడ్డ. ఏ సందర్భంలో అయినా సరే ధైర్యంగా ఉండాలి. ఈ రోజుతో నువ్వు పడుతున్న రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నుంచి నీకు అదృష్ట యోగం అనేది పట్టబోతుంది బిడ్డ. నీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది. నువ్వు తలపెట్టిన ప్రతి కార్యంలో కూడా విజయాన్ని సాధిస్తావు. లక్ష్మీ అమ్మవారు నీ ఇంట కొలువు తీరబోతుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నీకు దూరమైనది తిరిగి నీ చెంతకు రాబోతుంది. నిన్ను ఎవరైతే దూరంగా ఉంచారో వారే నీ చెంతకు రాబోతున్నారు. ఇప్పటి వరకు జరిగిన గతాన్ని మర్చిపో. పదే పదే దాని గురించి ఆలోచిస్తూ బాధపడవద్దమ్మా. కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నావు కదా. నువ్వు నీ కుటుంబం ఆనందంగా సంతోషంగా జీవించండి. నువ్వు చేసే ప్రతి కార్యంలో కూడా నేను నీకు తోడుగా ఉంటాను బిడ్డా. నా ఆశీర్వాద బలంతో పాటు ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం కూడా నీకు అందేలా నేనే చేస్తాను. నా మీద అంటే నీకు అంతా మంచి జరుగుతుంది. నా మీద, నా మాట మీద విశ్వాసం ఉంచు బిడ్డా. నువ్వు ఇక అనుకున్నది సాధిస్తావు అని మన బాబాగారైతే ఈరోజైతే మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.